Coming to anxiety issues అండి. anxiety ఇష్యూస్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. లైక్ సోషల్ anxiety అనొచ్చు, different phobias, panic attacks, panic disorder. So generalized anxiety disorder అంటే జస్ట్ anxiety ఉంది అనగానే కాదు, లైక్ ఆ anxiety వల్ల మీకు ఇబ్బంది అవుతుందా? సో మామూలుగా రొటీన్గా ఏంటంటే సోషల్ anxiety కానీ పర్ఫార్మెన్స్ anxiety ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈవెన్ స్టేజ్ ఫియర్ ఉండడము, you can overcome it. But దానివల్ల ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది అనేది మోర్ ఇంపార్టెంట్. అంటే ఎగ్జామ్ ఎగ్జామ్ ఫియర్ ఉంటుంది, కానీ మీరు అది ఎగ్జామ్ అస్సలు రాయలేని సిచ్యువేషన్ దాకా తీసుకుని వెళ్తుందా, లేదంటే మీరు మీ పర్ఫార్మెన్స్ అసలు పూర్తిగా చేయకుండా ఉండేటట్టు తీసుకుని వెళ్తుందా, దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారని దాన్ని బట్టి it converts into as anxiety disorder. ఇది పిల్లల్లో ఉండవచ్చు, పెద్దవాళ్ళలో ఉండవచ్చు. కామన్గా పిల్లలు ఈవెన్ సోషల్ anxiety ఉండడము, పర్ఫార్మెన్స్కి anxiety ఉండడము, వీటన్నిటి వల్ల అవాయిడ్ చేస్తూ ఉంటారు, పబ్లిక్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటిది ఉన్నప్పుడు ఏంటంటే based on the type of anxiety మనం ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Even there is a difference between the anxiety as well as panic attacks and panic disorder. అంటే జనరలైజ్డ్ anxiety అంటే ఏమవుతుందంటే మనకి గాబరా గాబరాగా అయిపోతుంది, అంటే టెన్షన్ టెన్షన్గా అవుతుంది, ఇప్పుడు ఏదో జరిగిపోతుంది, నాకేమో అయిపోతుంది, సడన్గా నాకు ఏదైనా హార్ట్ స్ట్రోక్ వస్తుందా, ఇంకేదన్నా అవుతుందా, ఇలాంటిది సివియర్గా వచ్చిందనుకోండి అంటే they will land up in emergency. So బాగా ఎక్కువగా గుండెదడ, పాల్పిటేషన్స్ అవ్వడము, చెమటలు రావడము, నోరు ఎండిపోయినట్టుగా అవ్వడము, రెస్ట్లెస్గా అవ్వడము, కళ్ళు తిరిగినట్టుగా అవడం, ఇలా సడన్గా బాగా సివియర్గా like it starts and within two to three minutes it increases severely, అప్పుడు ఎమర్జెన్సీకి వెళ్తారు. దీన్ని పానిక్ అటాక్ అంటారు. సో అలా కాకుండా లైక్ డేలో most of the day or some time of the day ఇది కొంచెం మైల్డ్గా, అంటే most of the day they feel like ఏదో గాబరాగా ఉంది, బయటికి ఎవరైనా వెళ్తే టెన్షన్ అవుతూ ఉంది, వీళ్ళు ఒక్కళ్ళే ఉండాలి అంటే టెన్షన్ అవుతుంది, ఎక్కువగా దాహం వేసినట్టుగా అవుతుంది. అది కొంచెం మైల్డ్ ఫామ్లో ఉంటే ఏంటంటే జనరలైజ్డ్ anxiety డిజార్డర్ అంటారు. So it can also increase in severity. So అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఈవెన్ వర్క్కి వెళ్ళి కూడా అక్కడ కాన్సన్ట్రేట్ చేయడానికి ఇబ్బంది అవుతూ ఉండొచ్చు, కంటిన్యూగా ఎక్కువ రెస్ట్లెస్గా ఫీల్ అవుతారనమాట. ఇది కాకుండా ఫోబియాస్ అంటే లైక్ కొంతమందికి హైట్స్లో వెళ్ళినప్పుడు భయం వేస్తూ ఉంటుంది, కొంతమందికి క్లోజ్డ్ ఏరియాస్లో ఉన్నప్పుడు లేదంటే ఎక్కువ క్రౌడెడ్ ప్లేసెస్లో ఉన్నప్పుడు భయం వేస్తూ ఉంటుంది, వాటర్ చూస్తే భయ భయం వేయడము. సో ఇలాంటి వాటిని ఫోబియాస్ అని అంటారనమాట. సో వీటికి ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ anxiety కి ట్రీట్మెంట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. And along with the medication treatment will be having a psychotherapies. So different behavioural therapies కానివ్వండి, కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ లాంటిది చేయడం, ఆహ్, లైక్ వీల్ కాల్ ఆహ్, ఫ్లడింగ్ కానివ్వండి, డీసెన్సిటైజ్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే సైకోథెరపీస్. ఆహ్, ఈ సైకోథెరపీస్‌ని అలాంగ్ విత్ the medication అవసరాన్ని బట్టి ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ anxiety అనేది కంట్రోల్ అవుతుంది. బట్ వాళ్ళ అంటే మనం ఆహ్, చూసి వాళ్ళు మనకి మనకొచ్చి అప్రోచ్ అయ్యి ఇలా అవుతుంది అని చెప్పినప్పుడు ఏముందిలే ఇది కామనే కదా! తర్వాత తగ్గుతుందిలే అని వదిలేయకుండా అల్- అది ప్రాపర్‌గా అడ్రెస్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ వాళ్ళకి తర్వాత ఆహ్, స్టడీస్‌లో గానీ, కెరీర్‌లో గానీ, వాళ్ళ జాబ్ ఆర్ ఎనీ అదర్ యాక్టివిటీస్‌లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. Even not only in that, even ఆహ్, ఇంట్లో వర్క్ చేస్తూ లేదంటే హౌస్ వైఫ్స్ ఉన్నారు. ఈల్- ఎవ్వరిలో అయినా కూడా anxiety వచ్చే అవకాశం ఉంటుంది. అలా వచ్చినప్పుడు వాళ్ళు బాగా రెస్ట్‌లెస్‌గా ఫీల్ అవ్వడం, వాళ్ళ రొటీన్ ఏ వర్క్‌లో ఇబ్బంది రావడం, ప్రొడక్టివిటీ తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆహ్, ప్రాపర్ టైమ్‌లో వాళ్ళు if they start treatment anxiety అనేది స్లోగా ఇంప్రూవ్ అవ్వచ్చు. So, it can be episodic. So, ఎట్లా అంటే ఒక సర్టెన్ టైమ్‌లో ఉంటుంది. తర్- తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల తగ్గిపోవచ్చు. But any other time also there is a chance high ఆహ్, స్ట్రెసర్స్ ఉన్నప్పుడు మళ్ళీ anxiety ఇష్యూస్ కానీ, డిప్రెసివ్ ఇష్- ఇష్యూస్ కానీ వచ్చే అవకాశం ఉంటుందనమాట. అందుకని ప్రాపర్‌గా ఫాలో అప్ అవుతూ రైట్ ఆహ్, రైట్ ఆహ్, డ్యూరేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.